रामचंद्र के काज सवारे,
लाए सजीवन लखन जियाए, श्री रघुवीर रघुपति कीन्हा बहुत बड़ाई, सुन तुम प्रिय पाई।
हरषि उर लाए।
सहस्र वदन तुम्हारो जस गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीस नारद सारद सहित अहीसा। यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सके। तुम उपकार सुग्रीव कीन्हे, राम मिलाए राजपद दीन्हा। तुम्हारो
मंत्र विभीषण माना, लंकेश्वर भये सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु।
मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हारे तेते।
राम
राम दुलारे तुम रखवारे,
होत न आज्ञा बिनु पैसारे।
सब सुख लहै तुम्हारी सरन, तुम रक्षक
तुम रक्षक काहू को डरना। आपन तेज समार
रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं। దూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ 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 నమః.
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మా ఇంట్లో కూడా పెట్టాను.
జై శ్రీరామ్.
ఈరోజు సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నిర్వహించే ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా 121వ కార్యక్రమం తణుకు పైడిపర్రు మండపాకు వెళ్లే కాలువగట్టు దోవలో ఉన్నటువంటి సీతారామాంజనేయుడు ఆలయంలో
స్వర్ణదుర్గ గుడి దగ్గర,
స్వర్ణదుర్గ గుడి ఎదురుగుండా సత్యవాణి గారి కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల ఉన్న రామభక్తులు అందరూ కూడా వచ్చి, శ్రీరామనగర్ భక్తులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అందరూ కూడా హనుమాన్ చాలీసా, శ్రీరామ తారకనామం, ఓం శ్రీరామదూతాయ నమః యథాశక్తి జపించి అందరికీ కూడా శ్రీరాముల యొక్క చిత్రపటాన్ని యజ్ఞప్రసాదంగా ఇవ్వడం జరిగింది. అందరికీ కూడా తీర్థప్రసాదాలు అందించారు నిర్వాహకులు, ఆ రామాలయ నిర్వాహకులు. అందరికీ కూడా సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
హనుమాన్.
జై హనుమాన్.
జై హనుమాన్.
జై హనుమాన్.
జై గురుదేవ.
జై గురుదేవ.
అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం ఈ జగమంతారామమయం. అంతారామమయం.
అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం ఈ జగమంతారామమయం. సిరికి జప్పడు శంఖచక్రయుగమున్ చేదోయి సంధింపడు ఏ పరివారంబును చీరడు అభ్రకపతిన్ వల్లింపడు ఆ కర్ణికాంతర ధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరి చేలాంఛనమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గురువుగారు చెప్పిందంతా మాకు తెలిసింది, అర్థమైందండి. చాలా బాగా చెప్పారు. ఆయన చెప్పింది మాకు బాగా అర్థమైంది. కొన్ని కొన్ని తెలియని విషయాలు కూడా అర్థం చేసుకున్నాం. చాలా బాగుందండి. జై శ్రీరామ్. మేము రాముల వారిని పూజిస్తాం కానీ.
బాగా చెప్పారండి గురువుగారు. బాగా అర్థమైందండి మాకు. కొన్ని కొన్ని విషయాలన్నీ బాగా తెలిసినాయండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. బాగా చెప్పారండి. ఈయన బాగా శ్రద్ధ అండి. రాములవారు అంటేనే రాములవారి పాటలే పాడుతూ ఉంటారు. అంతా రామాయణం.
ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎన్నో ఆధ్యాత్మికత విషయాలను తెలుసుకున్నాము. ఈ ప్రోగ్రాం చాలా అర్థమైంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అంటే రామనామం చెప్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది, కుటుంబ సభ్యులు అందరూ బాగుంటారు. ఆంజనేయ స్వామి స్మరణ చేస్తే భయం ఉండదు, అన్నీ బాగుంటాయి కుటుంబ సభ్యులు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నేను మా ఇంట్లో కూడా పెట్టాను వీళ్ళందరూ.
గురువుగారు చాలా బాగా చెప్పారు. తమలపాకుల గురించి అయితే అసలు మాకు తెలియదు. ఆ తమలపాకులకు పూజ గురించి చెప్పారు, ప్రసాదాల గురించి చెప్పారు, చాలా బాగా చెప్పారు. కాకి గురించి కూడా చాలా బాగా చెప్పారు, మాకు అర్థమయ్యేటట్టు చాలా బాగా చెప్పారు. శ్రీరాముడి గురించి తెలియని విషయాలు కూడా చాలా బాగా చెప్పారు. సీతమ్మ వారి గురించి, ఆంజనేయ స్వామి గురించి అన్నీ కూడా చాలా బాగా చెప్పారు, మాకు అర్థమయ్యేటట్టు. మేము కూడా రాముడి భక్తులమే, ఆంజనేయ స్వామి భక్తులమే, కానీ తెలియని విషయాలు కూడా కొన్ని మాకు చెప్పారు. జై శ్రీరామ్.
బాగుంది కార్యక్రమం, ఎంతో సంతోషంగా ఉంది మాకు మీరు వచ్చినందుకు.
జై శ్రీరామ్. ఈ రామనామం వింటే చాలా సంతోషంగా ఉంది సార్. మనసు ఎంతగా ఉంది, చాలా బాగుంది కార్యక్రమం. మంచి చెడ్డలన్నీ తెలిసినాయి, చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్.
శ్రీరామ్. చాలా మనసు ప్రశాంతత కలిగించింది. చిన్నపిల్లలకి నడత చూపించింది. చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఈ భాగ్యాన్ని మాకు కలగజేసినందుకు చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషకరంగా ఉంది. ఈ రామనామ జపం అనేటువంటిది ఈ కలియుగంలో ఈ విధంగా చేయడం అనేటువంటిది మనుషులందరూ కూడా తరించడానికి, ముక్తి మార్గంలో నడవడానికి, మన భారతదేశంలో ఔన్నత్యాన్ని పెంచడానికి, మన భారతదేశ గౌరవ మర్యాదల్ని, ఆధ్యాత్మిక చింతనని 10 మందిలో కూడా కలగజేసి రామనామ జపాన్ని చేయడానికి ఆచరింపజేసి అందరినీ తరింపజేస్తున్నప్పుడు ధన్యవాదాలు.